హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని. ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. మార్నింగ్ మార్నింగ్ టిఫిన్లన్నీ అయిపోయిన తర్వాత సింపుల్గా కర్రీ ఏదన్నా వండి పెడదామనేసి కర్రీ అయితే షూట్ చేసుకున్నానండి. నేను ఈరోజు ఏం వండాను అనేది అయితే షూట్ చేసుకున్నాను అనమాట. ఈరోజు అయితే క్యాప్సికం కర్రీ అనేది వండుదాం అనేసి ఇంకా రెడీ చేసుకున్నానండి. చూడండి, అయితే చిన్న చిన్న క్యాప్సికమ్ అనమాట. క్యాప్సికమ్ అయితే చాలా అందంగా ఉన్నాయి. ఇంకా పావు కేజీకి ఆరు కాయలు అయితే వచ్చాయి, చిన్న కాయలు. ఇంక ఇలా పీసుల కింద అయితే కోసుకున్నాను అనమాట. ఇంకా గ్రేవీ అనేది రెడీ చేసుకున్నాను. దీంట్లోకి జీడిపప్పు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అండ్ టమాటా. పచ్చిమిరపకాయ గ్రేవీ చేసుకోలేదు కానీ పీసులు కోసి వేసుకున్నాను అనమాట. ఇంకా అమ్మాయి అయితే గ్రేవీ వేసుకుని ఇలాగా మిక్స్ పట్టుకుని అయితే ఇంకా పొయ్యి మీద వేసుకుని వేపుకుంటున్నాను అనమాట. ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసానండి. అంటే కర్రీ కొంచెం రెడీ అయిపోయిన తర్వాత మీకు ప్రాసెసింగ్ అంతా చూపిస్తున్నాను అనమాట. ఇంక సరే కదా అనేసి ఎప్పటికన్నా ఒకసారి ఇదివరకు ఒకసారి వండాను, ఇప్పుడైతే మామూలుగా చూపిద్దామనేసి అనుకున్నాను. కానీ కానీ మొత్తం అయితే చూపించవలసి వచ్చింది. ఇంకా కర్రీ ఎలా వండుతున్నాను అనేది అయితే ఒకసారి లుక్ అయితే వేసేయండి. వేసి కొత్తగా చూస్తున్న వాళ్ళని ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అబ్బా. ఆల్రెడీ సబ్స్క్రైబ్ అయితే మన వీడియోకి నచ్చిందంటే ఒక లైక్ అయితే వేయండి, ఒక షేర్ అయితే చేయండి, ఒక కామెంట్ అయితే కొట్టండి. ఎలా ఉన్నదో మాకు కూడా కొంచెం సాటిస్ఫైడ్ కింద ఉంటుందన్నమాట. ఇంక వీడియోలోకి వెళ్తే ఇంకా చూడండి, నాకు కావాల్సినవన్నీ ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకుని కర్రీ అయితే ఎలా వండుకుంటున్నాను మీకు అయితే నేను చూపిస్తాను. దాన్ని బట్టి క్యాప్సికమ్ కర్రీ వండడం రాదు, చాలా చిరాకుతో కూడిన ప్రాసెస్ అనుకునే వాళ్ళు అయితే ఇలా ఈజీగా అయితే వండేసుకోండి. చాలామందికి క్యాప్సికమ్ కర్రీ వండడం రాదండి, నాకు కుదరదు కూడా అది. కానీ నాకు అయితే బాగా కుదురుతుంది కర్రీ అనేది, చాలా ఈజీగా అయితే వండుకుంటాను అనమాట. ఇంకా కూరగాయలు అయినా అయితే నేను తీసుకొచ్చాడు. క్యాప్సికమ్ అయితే బాగుండి, చిన్నవే, బాగా పెద్ద కాయలు అయితే కాదు. సరే బాగున్నాయి కదా అనేసి నేనైతే క్యాప్సికమ్ అయితే తీసుకున్నాను. తీసుకుని ఇలాగా ఒక రెండు కాయలు దగ్గేసుకుని నాలుగు కాయలు అయితే కట్ చేసుకున్నానండి. ఇంకా నా ఆరు కాయలు అయితే వండలేదనమాట, రెండు కాయలు ఫ్రిడ్జ్లోనే ఉండి ఇక నాలుగు కాయలు అయితే వండాను. ఈ వీడియోస్ వారం రోజులు బ్యాక్ అనమాట వీడియో అయితేని. వారం రోజులు బట్టి పోస్ట్ చేయడానికి నాకు అయితే అవ్వలేదు. ఇంకా అలా అలాగ అలాగ అలా గెంటేశానమాట. ఇంకా దాని గురించి అయితే ఇంకా ఈ వంట వీడియోకి చిన్న క్లిప్ అయితే ఈ రోజు కలిపి ఇంకా రెండు కలిపి పోస్ట్ చేద్దామనేసి ఇంకా అలా అయితే చేస్తున్నానండి. ఏం చేద్దంటే నాకు ఈ మధ్యలో వీడియోలు అస్సలు చేయబుద్ధి కావట్లేదు. దాని గురించి కొంత అన్ని వీడియోలు చేయడం మానేద్దాం అనేసి అనుకుంటున్నాను అనమాట. దాని గురించి కొంత వీడియోలు అయితే అసలు షూట్ చేయట్లేదు. టూ డేస్ బ్యాక్ అయితే ఒక వీడియో పోస్ట్ చేశాను, ఇంకా అదే ఆ రోజుదే వీడియో అయితేనే.
సండే రోజుని ఆ రోజు వీడియోలు అనమాట. అవైతే ఇదైతే మా ఓల్డ్ వీడియో అనమాట, న్యూగా పోస్టింగ్. ఇంకా కర్రీ అనేది ఇలాగా ముక్క అంతా వేగిపోయిన తర్వాత ఉప్పు కారం పసుపు అన్నీ సమానంగా వేసేసుకుని ఇంకొంచెం వాటర్ ముక్క ములిగేదాకా వేసుకుని ఉడకబెట్టేసుకుంటే మనకి కర్రీలోకి కావాల్సినవన్నీ ముందు ప్రాసెసింగ్లో అయితే అయిపోయినట్టే. తర్వాత అయితే మనం కొంచెం మసాలా కొత్తిమీర చల్లుకుంటే సరిపోతుందండి. ఇంకా బుడ్డీస్ కలిపితే సెలవులు ఇచ్చేసారు కదా, ఇంక ఇంటి దగ్గరే ఉంటున్నారు. వీళ్ళ అల్లరి బలాయించడం అయితే చాలా కష్టంగా ఉంటుంది. నాకు వీళ్ళతో వీడియోలు తీయడానికి కూడా అవ్వట్లేదండి, ఎందుకంటే మిషన్ కుట్టడం కూడా చాలా మటుకు తగ్గించేసాం కాబట్టి. ఇంక వీళ్ళని చూసుకుంటా ఇంటి పని వంటగా వంట చేసుకుంటా, ఇంకా సాయి కిరణ్ వెళ్ళిపోతున్నారు ఎవరి డ్యూటీలు వాళ్ళు. ఇంక నేనైతే రెస్ట్లోనే ఉంటున్నాను అనమాట. దాని గురించి ఇంకా వీడియో కూడా ఏం చేయబుద్ధి అవ్వట్లేదు, చేయట్లేదు కూడా. ఇంకొకసారి పొయ్యి అయితే ఉడికేదాకా హైలో అయితే పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా చూడండి కూర అనేది ఇలా దగ్గరికి అయితే వచ్చేసింది. ఇంక ఇందులో అయితే కొంచెం కొత్తిమీర చల్లుకుని మసాలా వేసుకుంటే మనకు కర్రీ అనేది దగ్గర అయిపోతుంది, చాలా బాగా వస్తుంది అనమాట. కర్రీ అనేది సింపుల్గా ఎలా అయితే వండేసుకోండి. వండేసుకుంటే కనుక మీకు క్యాప్సికమ్ కర్రీ రాలేదు అనుకునే వాళ్ళు కూడా చాలా టేస్టీగా అయితే కర్రీ అయితే వండుకోవచ్చు అనమాట. ఇంకొక దాని మీద అయితే రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఇంక రైస్ కడిగి పెట్టేసి ఉడికిపోయిందండి ఇది అయితేనే. ఈ కుక్కర్తో పై మూత అయితే ఉడుకు ఊడిపోయింది, హ్యాండిల్ అయితే దాని గురించి తీయడానికి మూత కొంచెం ఇబ్బంది అవుతుందన్నమాట. ఇక రైస్ అయితే ఉడకబెట్టేది ఉడికిపోయింది. సాయికి అయితే క్యారేజ్ అయితే పెట్టాలన్నమాట. ఇప్పుడు కర్రీ అయితే సాయి వేసేసుకుంటుంది, నేను ఇంకా రైస్ అయితే పెట్టాలి బాక్స్లో అయితేనే. ఇంకా అదే వీలుగా ఉంటే అదే పెట్టేసుకుంటుంది, లేకపోతే నేనైతే బాక్స్ పెట్టాలి. ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే వండిన కర్రీ అనమాట, క్యాప్సికమ్ కర్రీ అండ్ రెడీ చేసిన రైస్. ఇంకా బాక్స్ పెట్టేసి అయితే అదైతే డ్యూటీగా వెళ్ళిపోతుందండి. ప్లాస్టిక్ దాంట్లో రైస్ పెట్టుకోకండి, బాగోదు, తినకూడదు, అవి వస్తాయి ఇవి వస్తాయి అనకండి. ఇదైతే మైక్రో ఓవెన్లో పెట్టుకునే బాక్స్ అనమాట. ఇంకా దాని గురించి అయితే ఇంక మేము డైరెక్ట్ వేడన్నమైనా పెట్టేసుకుంటున్నాము. చాలామంది మళ్ళీ సజెషన్ ఇస్తారు కదా, దాని గురించి నేను ముందుగానే చెప్తున్నాను అనమాట. ఇంకా రైస్కి సరిపడినంత పెట్టేసుకుని కర్రీ పెట్టేసుకుని సాయి అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోతుంది. నేను బుడ్డీస్ని తీసిన పైకి అయితే పోతాను మిగతా ప్రాసెస్ అయితే పూర్తి చేసుకోవడానికి. ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. మిగతా చిన్న వ్లాగ్ ఏదన్నా కలుపుకొని ఇంక మీకు వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. ఇంకా పొద్దున్నుంచి వ్లాగ్ ఏమి కంటిన్యూ చేయలేదండి. ఎంచేతనంటే ఇంకా ఏంటో ఇవాళ చాలా అనీజీగా ఉందన్నమాట.
పడుకుంటే పడుకుంటాక నిద్ర లేదు, నీరసం అని కాదు, పని ఏమి చేయబుద్ధి వేయట్లేదు, పని చేయలేదు. ఇంకా అలాగైతే ఇవాళైతే చాలా కష్టంతో కూడుకుందనమాట పని అనేది. ఇంక నేనేమి వ్లాగ్ కూడా ఏం చేయలేదు. పొద్దున్న చిన్న వంట వీడియో అయితే తీసాను. సాయంత్రం దాకా కంటిన్యూ చేస్తాం కదా, కంటిన్యూ చేసిన వీడియోలో అయితే ఇంకా పెట్టేద్దాం కదా అనేసి ఇంకైతే కంటిన్యూ అయితే ఏం చేయలేదు. ఇంకా పని ఏం చేయలేదులేండి. ఇంకా స్నానం చేసాం. స్నానం చేసి అయిన తర్వాత అయితే ఇంకా అలాగా బుడీస్ని స్కూల్కి పంపించాం. ఇంకా స్కూల్కి పంపించిన తర్వాత ఇంకా స్నానం చేసి ఏంటో అలా కూర్చుండిపోయాను అంతే. పొద్దున్నుంచి కూడా ఏ పని లేదు, ఏమీ వీడియో కూడా ఏం షూట్ చేయలేదు. ఒక ఐదు నిమిషాలు వీడియో అయితే షూట్ చేశాను అంతే పొద్దుట. ఇంకా స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత సంజయబాబు అయితే ఒక గంట ఆడాడండి, ఆడి పడుకున్నాడు. వాడి పక్కన నేను పడుకుందాం అనుకున్నాను కానీ పడుకుంటే రాత్రి అసలు నిద్ర పట్టట్లేదు అనమాట. ఏంటో తెలియదు అసలు దేని గురించి ఇలా అయిపోయినా కూడా తెలియలేదు ఒకసారి గాను. ఇంకా అంతే ఒక్కొక్క టైంలో ఒంట్లో బాగోపోయినా మనసు బాగోపోయినా సరే అలా ఉంటాం కదా. ఇంకా వేరే వేరే కారణాలు ఏమీ లేవు. ఆద్యవత ఆడుతుంది స్కూల్ నుంచి వచ్చిన తర్వాత. కొంచెం ఫ్రైడ్ రైస్ ఉండింది, అది దానికి ఫ్రైడ్ రైస్ తాలింపు పెట్టానమాట. అది షూట్ చేద్దాం అనుకున్నాను చిన్నగా, అంటే చిన్న వీడియో వండాను అని చెప్పడం, అది కూడా ఏం షూట్ చేయలేదు. నెక్స్ట్ ఫ్లిప్కార్ట్ డెలివరీ ఒక షాంపూ వచ్చి వచ్చింది, అది చూపిద్దాం అనుకున్నాను, అది చూపించలేదు ఏమీ కూడాను. ఇంకా ఇవాళ ఏంటో అలా డల్గా గడిచిపోయింది రోజైతేనే. ఇంకా అలా కూర్చునే ఉన్నాను, పడుకోలేదు, ఏం చేయలేదు, అలా కూర్చునే ఉన్నాను అనమాట. టెన్షన్ టెన్షన్ కింద ఉంది, ఎందుకుందో తెలియదు. ఇవాళ బీపీ ట్యాబ్లెట్ అయితే వేయట్లేదు, దాని గురించా ఏంటి అని అయితే తెలియట్లేదు. పోన్లేండి, ఏదోటి అయిపోయింది కదా డే అవుతేనే, మొత్తం మీద గెంటేసాం. ఇంకా సాయంత్రానికి అయితే కర్రీ అయితే ఉండింది, క్యాప్సికమ్ కర్రీ అయితేనే. ఇంక బుడ్డీస్కి ఫ్రైడ్ రైస్ ఉండింది, సంజయబాబు కొంచెం పెరిగేసి అన్నం పెట్టేస్తాను, సరిపోతుంది. ఇంకా బ్లౌజులు ఏం కుట్టలేదండి. రాత్రే రెండు ఫ్రాకులు కట్ చేశాను. రెండు ఫ్రాకులు స్టిచ్ అయిపోతే పర్వాలేదు ఇచ్చేద్దాం ఈరోజు అనుకున్నాను. అంటే మార్నింగ్ వాళ్ళు స్కూల్ వెళ్ళగానే ఫ్రెష్ అయిపోయి ఒకటి వేసేద్దాం అనుకున్నాను, వేయలే. మధ్యాహ్నం వాళ్ళకి ఫుడ్ పెట్టేసి పడుకున్న తర్వాత, సంజయబాబు పడుకున్న తర్వాత ఒక ఫ్రాక్ ఒక గంట వేసేయచ్చు, కానీ వేయలేదు. వాళ్ళ అసలు ఐదు పైసలు పని లేదు ఏంటో. కానీ ఒకటి మిషన్ కుట్టకపోవటం వల్ల అసలు ఇవాళ మోకాలు నొప్పే లేదు. అసలు ఇవాళ మామూలుగానే ఉంది నాకు, అసలు మోకాలు పోటు ఉన్నట్టే లేదు. అలా ఆయన మిషన్ కుట్టడం మానేస్తే ఎలా గడుస్తుంది కొంప, గడవదు. ఇంకా అంటే హెల్త్ పరంగా అయితే మిషన్ కుట్టకూడదు అనమాట. ఇంకా అదో బెంగ వచ్చేసిందండి. హాస్పిటల్కి వెళ్ళిన కాడ నుంచి ఇంకా మోకాలు నొప్పికి మందులు వాడితే రెస్ట్ ఉండాలి, మిషన్ కుట్టకూడదు అని అంటారు. ఇంకా దేవుడి దయ వల్ల అయితే కిరణ్ లారీకి, ఇసుక లారీకి అయితే వెళ్తున్నాడు మూడు రోజులు బట్టి, పర్వాలేదండి. ఇంకా ఆడు వారానికి ఒక నాలుగు రోజులు ఉంటుంది, పర్వాలేదన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఏం చెప్దామని చెప్పుకోలేకపోతున్నానండి బాబు. చాలా వాటికి చెప్పుకోలేకపోతున్నాను. ఏడుతుంటే ఏడుతున్నాను అంటున్నారు, నవ్వుతుంటే నవ్వు నవ్వానంటున్నారు, చెప్తుంటే చెప్పానంటున్నారు, చూపిస్తుంటే చూపించానంటున్నారు. ఏంటో చాలా చిరాగ్గా ఉంటుంది. వీడియోలు చేస్తే మానేస్తే వదిలిపోతుంది అనిపిస్తుంది నిజంగా అయితేని. ఇంకేదోటి అవుతుంది. ఇంకా దేవుడి దేవుడి దయ వదిలేసి యూట్యూబ్ లేని వాళ్ళు అందరూ బతకట్లేదా, ఇంకా అలాగే మానిపడేద్దాం అనిపిస్తుంది. మానేస్తే కనుక ఛానల్ అయితే డిలీట్ కొట్టేస్తాను మానేసి ఫలం అయితే. నిజంగా ఛానల్ అయితే డిలీట్ కొట్టేస్తాను మానేసి ఫలం అయితే. ఇంకా మళ్ళీ కొన్ని రోజులకి మళ్ళీ ఓపెన్ చేసి పెట్టడం గట్రా అలా ఉండదు. మొత్తం ఛానల్ డిలీట్ కొట్టేస్తాను. డిలీట్ కొట్టేసి ఇంకా శుభం అనేసి మానేస్తాను. ఒక్కొక్కళ్ళు నాలుగేసి ఐదేసి సంవత్సరాలు బట్టి చేస్తున్న సక్సెస్ రావట్లేదు. సక్సెస్ రావట్లేదు కానీ వెయ్యి మంది సబ్స్క్రైబర్లు షార్ట్ వీడియోలకు వెయ్యి మంది సబ్స్క్రైబర్లు ఈజీగా వచ్చారు. ఇంకా అక్కడి నుంచి సంవత్సరం బట్టి ఏంటి రెండు సంవత్సరాలు రాజ్యాలు ఇక్కడికి వచ్చి ఈ రెండు సంవత్సరాలు బట్టి ఏడు వందల మంది అవడానికి చచ్చిపోయి చచ్చిపోయి అయ్యామన్నమాట ఏడు వందలు. ఇంకా అలాంటప్పుడు నా ఛానల్కి గ్రోత్ అనేది ఎలా వస్తుంది? ఆడికి ఈడికి ఆడి కోర్సు ఇస్తానంటే మూడు వేలు దెబ్బ పెట్టి, ఈడు కోర్సు ఇస్తానంటే మూడు వేలు దెబ్బ పెట్టి ఇంకా అలా చేస్తున్నాను. ఏదన్నా సజెషన్ ఇస్తారేమో అనేసి. ఏమంటుంది వాళ్ళు చెప్పి సోది వీడియోలు పెడుతున్నారు మనకి. ఇంకా అలాగే చేశానమాట. వాళ్ళు ఏమని చెప్తారు, చేసి వీడియోలు టైమింగ్ని బట్టి పెట్టుకొని టైమింగ్ని సెట్ చేశాను. సాయికృష్ణ అన్న అదనంగా మూడు వేలు దెబ్బ పెట్టాను. ఆడ రాజు అన్న వాడికి మూడు వేలు దెబ్బ పెట్టాను. ఏంటో ఏదైనా ప్రమోషన్ ప్రమోట్ చేస్తారేమో ఛానల్ అనేసి కొంత ఇచ్చానులేండి. ఇద్దరు కూడా చక్కగా చేసుకోండి, టైం పెట్టుకోండి వీడియోలు అన్నవాడే కానీ ఇంకేమీ లేదు. ఇంక చిరాకైతే వచ్చేస్తుంది. లైవ్లు చేసినా సరిపోతుంది, సబ్స్క్రైబర్లు వస్తారు అంటే లైవ్ చేయడానికి అలా టైం ఏమి ఉండట్లేదు. ఏంటో ఏం చేయాలో ఏం తెలియట్లేదు. ఇంకా చెప్పండి వీడియో చూసిన వాళ్ళు, వీడియోలు చెయ్యాలా మానాలా అనింది. ఇంకా దాని గురించి కొంత సెల్ఫ్ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. పొద్దున్న చిన్న వంట పెట్టి తర్వాత ఈ వీడియో చేస్తున్నాను. రేపు పొద్దున్న నుంచి వీడియోలు చేయాలో మానాలో అయితే చెప్పండి, దాన్ని బట్టి ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. లేదంటే కనుక డిలీట్ కొట్టేస్తాను ఛానల్ అయితే. బాయ్ అండి, ఇంకొంటా.